తెలంగాణ సాయుధ పోరాటం. ఈ మాట వినగానే మనకు ఎన్నెన్నో పేర్లు గుర్తొస్తాయి కదా. కాని చరిత్ర పుస్తకాల్లో ఎక్కడో మరుగున పడిపోయిన ఒక పేరుంది. ఆ పేరే Chakali Ailamma. అణచివేతకు వ్యతిరేకంగా ఒక సాధారణ మహిళ చేసిన తిరుగుబాటు ఏకంగా ఒక ఉద్యమానికే ఎలా ఊపిరిపోసిందో ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
విన్నారా ఈ మాట? ఈ ఒక్క వాక్యం చాల్దు ఆమె పోరాటం ఎంత తీవ్రమైనదో అర్థం చేసుకోవడానికి. ఇదేదో 4 ఎకరాల భూమి కోసం జరిగిన చిన్న గొడవ అస్సలు కాదు. ఇది బతుకు కోసం, ఆత్మగౌరవం కోసం ఒక కుటుంబం అక్షరాల చిందించిన రక్తం కథ.
సరే, ఇంతటి వీర వనితగా చరిత్రలో నిలిచిపోకముందు అసలు Chakali Ailamma ఎవరు? ఆమె కథ ఎక్కడ మొదలైంది? ఆమె మనలో ఒకరు, చాలా చాలా సామాన్యమైన వ్యక్తి. ఒక అణగారిన వర్గానికి చెందిన కౌలు రైతు, ఒక భార్య, ఒక తల్లి. ఆమె ప్రపంచం చాలా చిన్నది, చాలా పరిమితమైనది.
చూడండి, ఆమె అసలు పేరు చిట్యాల ఐలమ్మ. కాని విచిత్రమేంటంటే చరిత్ర ఆమెను కులం పేరుతోనే గుర్తుపెట్టుకుంది. ఆమె కుటుంబం గురించి చూస్తే భర్త చిట్యాల నర్సయ్య, నలుగురు కొడుకులు, ఒక కూతురు. వాళ్లందరి బతుకు దేనిమీద ఆధారపడి ఉందంటే కేవలం 4 ఎకరాల కౌలు భూమి. అదే వారి ప్రపంచం, అదే వారి ఆశ, అదే వారి జీవనాధారం.
అదే సరిగ్గా ఆ 4 ఎకరాల భూమే ఒక పెద్ద సంఘర్షణకు దారితీసింది. ఆలోచించండి, ఒకవైపు ఐలమ్మ కుటుంబం, మరోవైపు ఊహకు కూడా అందని అధికారం, అపారమైన శక్తి. ఆ చిన్న పొలం ఒక పెను విప్లవానికి నిప్పురాజేస్తుందని అప్పుడు ఎవ్వరూ ఊహించి ఉండరు. ఈ పోరాటాన్ని డేవిడ్ వర్సెస్ గొలియాత్ అని ఎందుకంటున్నారో చూడండి. ఒకవైపు కేవలం 4 ఎకరాల మీద బతికే కౌలు రైతు ఐలమ్మ, మరోవైపు 40,000 ఎకరాలకు అధిపతి, ఆ ప్రాంతాన్ని శాసించే విసునూరు దేశ్ముఖ్. ఎక్కడ 4 ఎకరాలు, ఎక్కడ 40,000 ఎకరాలు? ఇది నిజంగా గోలియాతును ఢీకొన్న డేవిడ్ కథే.
దేశ్ముఖ్ పవర్, అతని సంపద ఏ స్థాయిలో ఉండేదో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. 2 లక్షల రూపాయలు. ఎప్పుడు? 1942లో. అంటే దాదాపు 80 ఏళ్ల క్రితం. ఆ రోజుల్లోనే 2 లక్షలు పెట్టి ఒక కోటలాంటి గడీ కట్టించుకున్నాడంటే అతని బలం ఎలాంటిదో మనం ఊహించుకోవచ్చు. అలాంటి అపారమైన శక్తిని ఐలమ్మ తన 4 ఎకరాల భూమి కోసం ఎదుర్కొంది.
ఇక అసలు కథ ఇక్కడే మొదలైంది. దేశ్ముఖ్ కన్ను ఐలమ్మ కష్టపడి పండించిన పంటమీద పడింది. అంతే, తన గూండాలను పంపి ఆ పంటను దోచుకోవాలని చూశాడు. కాని అప్పటికే ఆంధ్ర మహాసభ అండగా నిలువడంతో ఐలమ్మ ఎదురు తిరిగింది. నా కష్టాన్ని దోచుకోవడానికి వీల్లేదు అని తేల్చి చెప్పింది. ఆ ఒక్క క్షణం చరిత్ర గతిని మార్చే ఒక మహాప్రతిఘటనకు నాంది పలికింది.
ఒక దొరను, ఒక దేశ్ముఖ్ను ఎదిరించడమంటే వాట్లు కాదు కదా. దేశ్ముఖ్ ఊరుకోలేదు, ప్రతీకారంతో రగిలిపోయాడు. ఐలమ్మ, ఆమె కుటుంబం వాళ్ల ధైర్యానికి చెల్లించిన మూల్యం మనం ఊహించలేనంత క్రూరమైనది, భయంకరమైనది.
ఆ ప్రతీకారం ఎలా జరిగిందో చూడండి. చాలా పద్ధతిగా, పథకం ప్రకారం వాళ్లని నాశనం చేయాలని చూశారు. ముందుగా అబద్ధపు కేసులు. పాలకుర్తి కుట్ర కేసు అని ఒకటి సృష్టించి ఆమె భర్తను, ఇద్దరు కొడుకులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. బెయిల్ కూడా రాకుండా చేశారు. ఇక ఇంట్లో ఐలమ్మ ఒంటరైపోయిందని నిర్ధారించుకున్నాక అసలు దాడి మొదలైంది. గూండాలు ఇంటిమీద పడి ధాన్యాన్ని దోచుకుని చివరికి ఆ ఇంటికే నిప్పుపెట్టి ఆమెను నడి రోడ్డుమీద నిలబెట్టారు.
ఇంటికి నిప్పు పెట్టిండ్రు, బండ్లు గట్టించి అవి వోస్కపోయిండ్రు. ఇవి స్వయంగా ఐలమ్మ చెప్పిన మాటలు. ఒక్కసారి ఊహించుకోండి, కళ్లముందే కట్టుకున్న గూడు కాలిపోతుంటే, చెమటోడ్చి సంపాదించుకున్న ప్రతి గింజనూ బండ్లమీద ఎత్తుకుపోతుంటే ఒక తల్లి పడిన ఆవేదన ఎలా ఉంటుందో. ఆమె గుండెకోతకు ఇంతకన్నా పెద్ద సాక్ష్యం అవసరం లేదు.
వాళ్ళు కోల్పోయింది ఇల్లు, ధాన్యం మాత్రమే కాదు, అంతకన్నా ఎంతో విలువైనవి. పోలీసుల దెబ్బలకు తాళలేక ఆమె భర్త నర్సయ్య ప్రాణాలు విడిచాడు. పోరాటంలో ఒక కొడుకు అమరుడయ్యాడు. అంతకన్నా దారుణమేంటంటే ఆమె కూతురిపై ఆ భూస్వామి మనుషులు అత్యంత పాశవికంగా అత్యాచారానికి ఒడిగట్టారు. అంటే ఒక కుటుంబం చేయగల అన్ని త్యాగాలను వాళ్ళు చేశారు.
మామూలుగా అయితే ఇన్ని దాడులు జరిగితే ఎవరైనా కుంగిపోతారు. కాని ఐలమ్మ అలా కాదు. ఆమె మరింత దృఢంగా నిలబడింది. ఇక ఆమె పోరాటం ఆ 4 ఎకరాలకే పరిమితం కాలేదు. ఆ హద్దుల్ని దాటి మొత్తం తెలంగాణకే ఒక స్ఫూర్తిగా, ఒక తిరుగుబాటుకు అసలైన చిహ్నంగా మారిపోయింది. దున్నేవాడిదే భూమి, తెలంగాణ సాయుధ పోరాటానికి ఊపిరిపోసిన నినాదమిది. అంటే కష్టపడి నేలని దున్నే రైతుదే ఆ భూమి, అంతేకాని గడిల్లో కూర్చుని పెత్తనం చేసే దొరలది కాదు అని. ఐలమ్మ తన 4 ఎకరాల కోసం చేసిన పోరాటం ఈ నినాదానికి ఒక సజీవ రూపం. ఆ పోరాటంలో ఈ నినాదం నిజమైంది. ఆమె ధైర్యాన్ని, ఆమె పోరాట పటిమను చూసి ప్రజలు, ఉద్యమ నాయకులు ఆమెను గౌరవంగా కమ్యూనిస్ట్ ఐలమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. ఏ ఇంటినైతే తగలబెట్టారో ఆ ఇల్లే విప్లవకారులకు ఒక రహస్య స్థావరంగా మారింది, ఉద్యమానికి కేంద్రంగా నిలిచింది. అంటే చూడండి, ఆమె ఒక బాధితురాలిగా ఆగిపోలేదు, ఏకంగా ఒక నాయకురాలిగా ఎదిగింది.
సరే, పోరాటం జరిగింది, ఒక దశకు చేరుకుంది. మరి ఐలమ్మ జీవితమేమైంది? ఇన్ని త్యాగాలు చేసిన ఆమెను చరిత్ర గుర్తుపెట్టుకుందా? ఆమె వారసత్వం ఈరోజు మనకు ఏం చెబుతోంది?
ఉద్యమం ముగిశాక కూడా ఆమె పోరాటం ఆగలేదు. న్యాయం కోసం జనగాం నుండి హైదరాబాద్ వరకు అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉంది. తన జీవితంలో భర్తను, ముగ్గురు కొడుకులను కోల్పోయి చివరికి 1985లో కన్నుమూసింది. అయితే ఆశ్చర్యం, బాధ కలిగించే విషయమేంటంటే ఇంతటి త్యాగం చేసిన ఆమె కథ ఈరోజు మన స్కూల్ పుస్తకాల్లో ఎక్కడా కనిపించదు. ప్రధాన స్మారకాల్లో ఆమె పేరు వినిపించదు. మరి ఇంతటి త్యాగం, ఇంతటి ధైర్యం చూపిన ఐలమ్మలాంటి ఎందరో వీరుల కథలు ఇలాగే మరుగున పడిపోతున్నాయి. ఒక సమాజంగా మనకోసం పోరాడిన వాళ్లను మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? వాళ్ల వారసత్వాన్ని ఎలా కాపాడుకోవాలి? ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి.